నమస్తే, welcome to our channel. Everest శిఖరాన్ని చూసి దండం పెట్టుకోవాలి, ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కడానికి ప్రయత్నించాలి. కానీ ఎవరెస్ట్ శిఖరాన్నే తొక్కాలని ప్రయత్నిస్తే ఏమైతుందంటే కాళ్ళు రెండు ఇరిగిపోతుంది. అదే Chiranjeevi గారు మొదట్లో సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు, తరువాత ఎదుగుతున్నటువంటి క్రమంలో ఎంతోమంది Chiranjeevi గారిని తొక్కాలని చూశారు. కానీ వాళ్ళ చేతగాక వదిలిపెడితే ఆయన మహావృక్షమై, ఒక ఎవరెస్ట్ శిఖరమై, మెగాస్టార్ అయి ఆయనతో పాటు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఎంతోమంది హీరోలను కూడా ఇండస్ట్రీని శాసించే స్థాయికి తీసుకొని రాగలిగాడు. ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు సినిమాల పరంగా గమనిస్తే Chiranjeevi గారి తమ్ముడైనటువంటి PawanKalyan గారిని ఆయన సినిమాని కూడా థియేటర్లు బంద్ పెట్టి ఆపాలని చూశారు. దాని తదనంతర పరిణామాలు మనమందరం చూశాము. ఆ నలుగురు అని ఎవరైతే చెప్పుకోబడతారో ఒక్కొక్కరు వచ్చి PawanKalyan గారి దెబ్బకు నేను కాదు, నేను కాదు, నేను కాదు, అసలు PawanKalyan గారి సినిమాను ఆపే దమ్ము ధైర్యము తెలుగు ఫిలం ఇండస్ట్రీలోని ఎవరికీ లేదు అని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఇష్యూ ఏంటంటే రామ్ చరణ్ గారి మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ రామ్ చరణ్ ఎదుగుతుండడం చూసి ఓర్వలేక కొంతమంది ఆయన మీద బురద జల్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే దిల్ రాజుకు సంబంధించి దిల్ రాజు గారి బ్రదర్ ఎవరైతే ఉన్నారో Shirish అనే ఆయన మొన్నెప్పుడో ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలో ఆయన గేమ్ చేంజర్ గురించి ప్రస్తావిస్తూ గేమ్ చేంజర్లో వందల కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని, ఆయన కనీసము రామ్ చరణ్ హీరో గారు కానీ డైరెక్టర్ గారు కానీ కనీసము ఫోన్ చేసి పరామర్శించలేదని కూడా వాపోయాడు. దీని మీద బగ్గుమన్న మెగా అభిమానులు ఈ ఒక్క ఇంటర్వ్యూనే కాదు, ఎప్పుడు ఇంటర్వ్యూ తీసుకున్నా, ఎప్పుడు సినిమా వేదికలో ఏ వేదికకి వెళ్ళినా, ఏ డయాస్ మీదకి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా దిల్ రాజు గారు గేమ్ చేంజర్ గురించి మాట్లాడుతూనే ఉన్నారు. సో గేమ్ చేంజర్లో నష్టం వచ్చిందని ఆయన వాపోతున్నారు. గేమ్ చేంజర్ అనేటువంటి ఒక సినిమా ఏదైతే ఉందో అది ఫ్లాప్ అవడానికి కారణము, అట్టర్ ఫ్లాప్ అవడానికి కారణం ఏందనేది నాకు తెలుసు, మీకు తెలుసు, అదేవిధంగా దిల్ రాజు గారికి కూడా తెలుసు. అది కరెక్ట్గా ప్లాన్ చేసుకోకుండా ఎప్పుడో ఇరుక్కున్నటువంటి అడ్వాన్స్ ఏదైతే ఉందో ఇండియన్ టూ అనేటువంటి సినిమాకి ఇచ్చినటువంటి అడ్వాన్స్ను వెనక్కి తెప్పించుకోవాలని, ఏ విధంగానైనా శంకర్ దగ్గర వసూలు చేయాలని, అదేవిధంగా రామ్ చరణ్కు శంకర్తో సినిమా చేసేటువంటి ఉద్దేశం ఉందని కనుక్కున్నటువంటి దిల్ రాజు ఈయన డేట్స్ ఆయన జీవితంలోనే, రామ్ చరణ్ జీవితంలోనే ఎంతో విలువైనటువంటి మూడు సంవత్సరాల సమయాన్ని తీసుకెళ్లి ఆ తమిళ డైరెక్టర్ శంకర్ చేతిలో పెట్టి ఒక రొట్ట సినిమా తీసి రామ్ చరణ్ చేతిలో పెట్టాడు. దిల్ రాజు గారు కానీ అదేవిధంగా Shirish గారు కానీ గుర్తుపెట్టుకోవాల్సింది, వీళ్ళు పోగొట్టుకున్నటువంటి వంద కోట్ల రూపాయలు మళ్ళీ సంపాదించవచ్చు గాక, కానీ రామ్ చరణ్ అనేటువంటి ఆ వ్యక్తి యొక్క జీవితంలో పోయినటువంటి మూడు సంవత్సరాలు విలువైన కాలాన్ని తిరిగి తీసుకొని రాగలుగుతారా? తీసుకొని రాలేరు కదా. కాబట్టి సో ఆ సినిమా ఫ్లాప్ అవడానికి కారణాలు ఏమని ఒక మూడు చెబుతాను చూడండి. ఆ సినిమా అవుట్డేటెడ్ సినిమా అని తెలిసి కూడా ఏదో విధంగా ఆర్ఆర్ఆర్ తర్వాత మంచి ఫామ్లో ఉన్నాడు, మంచి వ్యాపారం చేసుకుని ఎలాగైనా బయటపడవచ్చు. అదేవిధంగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అన్ని నిర్మాణ సంస్థలు పాన్ ఇండియా రేంజ్కి ఎదిగిపోవడంతో దిల్ రాజు ఏ విధంగానైనా పాన్ ఇండియా ప్రొడ్యూసర్ కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో రామ్ చరణ్ని పావుగా వాడుకొని ఆ శంకర్ దగ్గర ఇరుక్కున్నటువంటి ఆ అడ్వాన్స్ ఏదైతే ఉందో ఈ రెండింటికి లింక్ చేసి ఆ గేమ్ చేంజర్ అనేటువంటి ఒక కళాఖండాన్ని తీసి అభిమానుల ముఖం మీద కొట్టినటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. కానీ ఆ సినిమా తీసిన తరువాత ఆ సినిమాని ప్లాన్ చేసుకోవడంలో ఫెయిల్ అయినటువంటి దిల్ రాజు ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అవడానికి కారణము ప్లానింగు. సక్రమంగా ప్లానింగ్ లేకుండా, అదేవిధంగా దర్శకుడితో సరైనటువంటి అగ్రిమెంట్ లేకుండా, ఆయనకు మూడు వచ్చినప్పుడు ఈయన దగ్గర డబ్బులున్నప్పుడు సినిమా తీసి మూడు సంవత్సరాలు కాలయాపన చేసి ఒక రొట్టె సినిమానైతే తీశారు. సరే, తీస్తే తీశారు. ఒక సినిమాను తీసిన తర్వాత ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీశామనేది పెద్ద విషయం కానే కాదు, ఆ సినిమాని జనాల్లోకి ఏ విధంగా తీసుకొని పోయామనేది కదా ముఖ్యము. పబ్లిసిటీ అనే మాటే లేకుండా, కనీసం మైదా పిండికి కూడా ఖర్చు పెట్టకుండా ఆ సినిమాని మొదటి రోజే చంపేశారు. ఇదన్నీ ఒక ఎత్తు అయితే పైరసీ భూతము. మొదటి రోజే పైరసీ ఇంటర్నెట్లో ప్రత్యక్షమైతే ఇంత పెద్ద సంస్థ నడుపుతున్నటువంటి దిల్ రాజు, అదేవిధంగా ప్రతిష్టాత్మకమైన వెంకటేశ్వర క్రియేషన్స్ అనేటువంటి ఒక సంస్థను నడుపుతున్నటువంటి దిల్ రాజు మొదటి రోజే పైరసీ వస్తే దాన్ని కనీసం కట్టడి చేయలేకపోవడము అది రామ్ చరణ్ చేతగానితనమా, శంకర్ చేతగానితనమా, ఆ ప్రొడక్షన్ హౌస్ చేతగానితనమా? మీరే ఆలోచించండి ప్రజలారా. అదేవిధంగా ఈ సినిమాకు సంబంధించి టూరిస్ట్ బస్సుల్లోనూ, అదేవిధంగా హైదరాబాద్ నుంచి కోదాడ పోయే బస్సులోనూ లేదా తిరుపతి నుంచి కర్నూలు పోయే బస్సుల్లోనూ బస్సుల్లోనే ప్రదర్శిస్తే కనీస చర్యలు కూడా తీసుకోకుండా లిటరల్గా ఆ సినిమాను చంపేసింది ఆ ప్రొడక్షన్ హౌసే. అది పక్కన పెట్టి ఈరోజు వాళ్ళు హీరో మీదో దర్శకుడు మీదో పడడము ఎంతవరకు సమంజసము? ఒక సినిమా పట్టాలెక్కిందంటే దర్శకుడు చెప్పినటువంటి కథ నచ్చితేనే ఇన్నిన్ని కోట్లు పెట్టి ప్రొడ్యూసర్ తీస్తాడు. తీసిన తరువాత అది హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అనేది ఎవరికీ తెలియదు. హిట్ అయినప్పుడేమో మెలకుండా ఉంటారు ఈ నిర్మాతలు, ఫ్లాప్ అయితేనేమో హీరో వచ్చి రెమ్యూనరేషన్ తిరిగి ఇచ్చేయాలి, దర్శకుడు వచ్చి రెమ్యూనరేషన్ తిరిగి ఇచ్చేయాలని చెప్పి గగ్గోలు పెడతారు. సినిమా హిట్ ఫ్లాప్ అనేది ఎవరి చేతిలోనూ ఉండదు. అందులోనూ దిల్ రాజు లాంటి ఒక పెద్ద నిర్మాత, దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా మార్కెట్లో ఉన్నటువంటి దిల్ రాజుకు తెలియనిదేమీ లేదు. కానీ ఇది కేవలము మెగా ఫ్యామిలీ మీద కుట్రపూరితంగానే జరిగింది. అదేవిధంగా రామ్ చరణ్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలని చేశారని భావించినటువంటి రామ్ చరణ్ అభిమానులు చాలా ఘాటుగా స్పందించారు. ఒక లెటర్ అయితే విడుదల చేశారు, అదేందో చూద్దాం రండి. ఇక్కడ చూడండి, సినిమా అనేది బిజినెస్, దానిలో లాభాలు వస్తాయి నష్టాలు వస్తాయి అని అందరికీ తెలుసు. మీ ప్రొడక్షన్ హౌస్లో మీరు చేసే సినిమాలు అన్నీ మీ వల్లే విజయాలు, మీ వల్లే లాభాలు వస్తాయని చెప్పుకునే మీరు ఒక సినిమా నష్టపోయేసరికి అది అందరికీ ఆపాదించడం ఎంతవరకు సమంజసము?
అని చెప్పారు. దిల్ రాజు గారు ఏదైనా ఇంటర్వ్యూలో మా ప్లానింగు, మా బ్రాండ్ నేము వల్ల మేము కథలో ఇలా కూర్చుంటాము, ఇలా తిప్పుతాము, ఇలా స్క్రీన్ ప్లేని మారుస్తామని చెప్పి గప్పాలు కొట్టేటువంటి దిల్ రాజు ఈ సినిమా ఫ్లాప్ను మాత్రము దర్శకుడు మరియు హీరో ఖాతాలో వేస్తున్నాడని కూడా చెప్పుకొచ్చారు. వన్ నేను ఒక్కడే టైంలో ఫోర్టీన్ రియల్ సంస్థ హీరో గురించి ఒక్కసారైనా మాట్లాడారా? మైత్రి బ్యానర్లలో ఫ్లాప్ వచ్చినప్పుడు ఇదన్నీ చెప్పుకుంటా వచ్చి ఇదే చివరి హెచ్చరిక, ఇంకోసారి గేమ్ చేంజర్ సినిమా గురించి కానీ రామ్ చరణ్ గురించి కానీ తప్పుగా మాట్లాడితే ఇక తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కబడ్దార్ అని ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. సో తమ్ముడు అనేటువంటి సినిమా దిల్ రాజు ప్రొడక్షన్ హౌస్ నుంచి వస్తుండడంతో ఈ మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో బాయ్కాట్ తమ్ముడు అనో లేకపోతే ఇక మీదట దిల్ రాజు చేసేటువంటి ఎటువంటి సినిమాను మేము చూడము అని చెప్పి సోషల్ మీడియాలో ఒక పోస్టులు పెట్టి వైరల్ చేస్తా ఉంటే ఫైనల్గా ఒక లెటర్ అయితే వాళ్ళ ముఖాన్ని కొట్టారు. ఇది సంతకము లేదు, ఏమీ లేదు, ఎవరు రాసినారో తెలియదు కానీ అందరికీ నమస్కారం, నేను ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా అపార్థాలకు దారి తీసి దాని వలన కొందరు మెగాభిమానులు బాధపడినట్లు తెలిసింది. శిరీష్ గారు, మీరు చేసినటువంటిది కామెంట్స్ కాదు, అది క్యారెక్టర్ అసాసినేషను. ఒకవేళ కేవలం రామ్ చరణ్ గురించే ప్రస్తావించి ఉండి ఉంటే ఇంత డిస్కషన్ వచ్చేది కాదు. అదే ఇంటర్వ్యూలో మీరు AlluArjun గారు రెమ్యూనరేషన్ ఏ విధంగా తీసుకుంటారో ప్రస్తావించారు, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాల గురించి ప్రస్తావించారు, మైత్రి మూవీస్ గురించి ప్రస్తావించారు, అదేవిధంగా నాగవంశీ గారి గురించి కూడా ప్రస్తావించారు. సో వీళ్ళంతా తిరిగి ఇచ్చారు, రామ్ చరణ్ తిరిగి ఇవ్వలేదు, అతను డబ్బు మనిషి అనేటువంటి ఉద్దేశంతో మీరు మాట్లాడారు. అదేవిధంగా అదే ఇంటర్వ్యూలో ఆచార్య సినిమా గురించి కూడా నోరు పారేసుకున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మెగా అభిమానులు అయితే తీవ్ర స్థాయిలో సోషల్ మీడియా వేదికగా ధ్వజమెత్తారు. దానికి దిగొచ్చినటువంటి ఈ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్కు సంబంధించినటువంటి శిరీష్ రెడ్డి గారు అయితే క్షమాపణలు కోరారు. గేమ్ చేంజర్ సినిమా కోసం మాకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తన పూర్తి సమయము సహకారం అందించారు. ఆ సమయము సహకారం అందించి దాదాపు మూడు సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నారు. మీకు నష్టమైంది వంద కోట్ల రూపాయలు కావచ్చు, ఇంకొక సినిమాలో సంపాదించుకోవచ్చు కూడా. అదే రామ్ చరణ్ కేటాయించినటువంటి ఆ సమయము, ఆ విలువైన సమయము మూడు సంవత్సరాలు ఏదైతే ఉందో అతని జీవితంలో తిరిగి రాదు. ఈ చిన్న లాజిక్ని ఎలా మిస్ అయ్యారో ఈ శిరీష్ గారు నాకు అర్థం కావడం లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబానికి మాకు ఎన్నో ఏళ్ల నుంచి సాన్నిహిత సంబంధం ఉంది. నోటికొచ్చింది చెప్పేయడము, తర్వాత క్షమాపణ చెప్పడం ఈ సినిమా ఇండస్ట్రీలో చాలా కామన్ అయిపోయింది. మేము చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు మరియు మెగా హీరోల ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మాట్లాడము. నిన్న మాట్లాడింది ఏందో మరి, ఒకవేళ నా మాటలు ఎవరి మనోభావాలైనా ఇబ్బంది పెట్టే విధంగా ఉంటే క్షమించండి అని చెప్పి, ఇది కూడా కేవలము వాళ్ళ సినిమా రిలీజ్కు ఉంది కాబట్టి ఈ లెటర్ అయితే ఇచ్చారు. ఈ మొత్తం పరిణామాలు చూస్తూ ఉంటే హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి ఆ థియేటర్ల బంద్ ఏదైతే ఉందో, అదేవిధంగా వరుసగా రామ్ చరణ్ మీద ఇలాంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుండడం చూస్తుంటే వీళ్ళు మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసినట్లయితే తెలుస్తా ఉంది. సో నేను ఈ వీడియో ముందుగా చెప్పినట్లు ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలని ట్రై చేయాలే కానీ ఎవరెస్ట్ శిఖరాన్ని తొక్కాలని ట్రై చేయకూడదు, ఎందుకంటే అది కుదరని పని.
సో ఇలాంటి దిల్ రాజు ప్రొడక్షన్లను Chiranjeevi గారు ఎన్నో వందలు చూసింటాడు ఆయన జీవితంలో. సో ఇలాంటి లేకి కామెంట్స్ చేసేయడము, సారీ చెప్పడము పరిపాటైపోయింది. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.